Please do subscribe to Prajabheri News Channel.
సాహిత్యం వర్ధిల్లాలి. ప్రజా సాహిత్యం
వర్ధిల్లాలి.
స్లోగన్స్ ఇవ్వండి సార్, స్లోగన్స్
అందెశ్రీ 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 అందెశ్రీ
अमर है। अमर है। अमर है। अमर है।
జయ జయ హే తెలంగాణ జననీ జన్మభూమిచ్చ అంటూ ఈ తెలంగాణ ఉద్యమంలో ఊపిరిచ్చి ఊపిరిలూదినటువంటి అందెశ్రీ గారు ఈరోజు మరణించడం చాలా విచారకరము. అంతేకాదు, ఆయన రాసిన ఎన్నో పాటలు ఈరోజు కూడా ప్రజలలో చిరస్మరణీయంగా ప్రజల నోళ్ళలో నానుతూనే ఉన్నాయి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేదు మానవత్వం అంటూ ఆయన రాసినటువంటి పాట ఈరోజు కూడా దాంట్లో అర్థము పరమార్థము ఉన్నటువంటి పాట. నిజామాబాద్ జిల్లాలో భవన కార్మికుడుగా డిచ్పల్లి ఏరియాలో తన జీవితం ప్రారంభించి అంచెలంచెలుగా తన కలంతో రాష్ట్ర స్థాయికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గేయంగా ఆయన రాసినటువంటి జయ జయ తెలంగాణ పాటని తీసుకెళ్లాడంటే ఇది వట్టి విషయం కాదు, అపూర్వము. కాబట్టి కవికి అందెశ్రీ గారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాము. నిజామాబాద్ నుండే ప్రారంభమైన ఆయన జీవితము ఇవాళ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు చేరింది. ఆయన రాసినటువంటి సాహిత్యము, ఆయన చేసినటువంటి కళలు ప్రజా సాహిత్యము, ప్రజా కళలుగా వర్ధిల్లుతున్నాయి. కాబట్టి వారికి జోహార్ అందెశ్రీ గారు.
జోహార్.
జోహార్, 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 జోహార్.
పోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా కానరాడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోనే, అవినీతి పెను ఆశ అంధకారములోనే చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా కానరాడు, మానవత్వం ఉన్నవాడు. ఇనుప రెక్కల డేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు. ఉట్టికి స్వర్గానికి అందకుండా తుదకు ఆస్తి పంజరమయ్యి అగుపించనున్నాడు. కదిలే విశ్వము తన కనుసన్నలో నడుమ కనుబొమ్మలెగరేసే కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
జోహార్ అందెశ్రీ! జోహార్, జోహార్! జోహార్ అందెశ్రీ! జోహార్, జోహార్! జోహార్ అందెశ్రీ!
తను
ఇది ఇట్లా పట్టినాక.
అందెశ్రీ జోహార్ అట్లా.
अमर है।
అందెశ్రీ, అందెశ్రీ!
अमर है।
అందెశ్రీ!
अमर है।